దేవస్థానం పరిశీలించడం కూడా జరిగింది. సో తర్వాత మన నరసింహారావు మరియు మల్లికార్జున సి నరసింహారావు ఎస్ఐ వాళ్ళ టీం ఆధ్వర్యంలో ఇన్వెస్టిగేట్ చేస్తూ విస్తుపోయే నిజాలు ఏం జరిగిందంటే, ఈ హత్య చేసింది వాళ్ళ కుటుంబ సభ్యులు అనేది కొంచెం షాకింగ్గా అనిపించింది. సో విచారిస్తే వాళ్ళ అమ్మ లక్ష్మీదేవి, సో ఒక కొడుకు సుబ్రహ్మణ్యం, అలా ఇంకో కొడుకు కాశీ కాశీరావు, పక్కన ఈ సుబ్రహ్మణ్యం స్నేహితులని ఇంకొక అతను మోహన్ అని ఉంటే వీళ్ళ సహాయ సహకారాలు తీసుకొని సో పదమూడో తారీఖే ఆ ఇంట్లో సో సొంత బిడ్డని, అంటే తల్లి బిడ్డల చేత వాళ్ళ స్నేహితుల చేత కూడా అత్యంత కిరాతకంగా హత్య చేయించారు. ఇన్వెస్టిగేషన్లో మాకు తెలిసిన విశేషాలు ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే చనిపోయిన ఏ డిసీజ్డ్ శ్యాంప్రసాద్ ఉన్నాడో ఇతనికి మ్యారేజ్ కాలేదు, వయసు దాదాపు ముప్పై ఆరు సంవత్సరాలు వచ్చింది. సో అప్పటి నుంచి కూడా నేను ఆ కుటుంబానికి ఏదో లారీ డ్రైవర్గా వెళ్తానని చెప్తున్నాడు, కానీ సో సరిగా పోకుండా సంపాదించింది ఇంట్లో ఇవ్వకుండా వాళ్ళని మళ్ళీ హరాస్ చేస్తున్నారు. సో ఇంకా విచిత్ర విషయం ఏంటంటే, ఎక్కడ పడితే అక్కడ బంధువులు కానీ ఎక్కడికైనా పోయినా కానీ సో ఆడవాళ్ళ ఎట్లా అసభ్యంగా ప్రవర్తిస్తారు. ఆ విషయం వీళ్ళ మదర్కి తెలియజేయాలి తెలియజేసుకుంటుంటే ఆమె బాధపడి ఎక్కడికి వెళ్ళినా కానీ కుటుంబాన్ని చీ అనిపిస్తూ, సో ప్రతి ఒక్కరూ వాళ్ళ అమ్మకి మీ వాడు చేయి పడుతున్నాడు, మీ వాడు నా చేత నా అసభ్యంగా ప్రవర్తించారంటే బంధువులు కూడా రావడం ఆ కుటుంబానికి తగ్గిపోయింది. వావి వరుస లేకుండా ప్రవర్తిస్తున్నాడనే బాధ తల్లి మనసులో ఉండింది. సో ఈ విషయం మీకు తెలిసినా తెలియకపోయినా మనకి విచారణ తెలిసింది ఏంటంటే, సో లాస్ట్ వాడు ఒక పిచ్చ వ్యక్తిలాగా తయారైపోయి సో మా దర్యాప్తులో తల్లిని కూడా అంటే గుర్తున్నట్టుగా వాళ్ళు చెప్పినట్టు వాళ్ళ తండ్రి ఇలాంటి బిడ్డ ఉన్నా ఏమీ లేకపోయినా అనేది కుటుంబ సభ్యులు తీర్మానం చేసుకుని సో వాళ్ళు బాధపడే రోజు ఆ ముందు రోజు అంటే అర్ధరాత్రి జరిగినప్పుడు ఆ పక్క రోజు అతను వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయి లారీ వెళ్ళి డ్రైవర్గా వచ్చేటప్పుడు మార్గ మార్గ మధ్యంలో లారీని ఆపేసి ఎక్కువ తాగి సో ఆ బండి డ్రైవర్ని చాలా హింస పెట్టి ఆ లారీ ఓనర్ వచ్చి మరలా నీ కొడుకు లారీ కూడా తీసుకురావట్లేదు, లారీ ఇబ్బందులు పెడుతున్నాడని చెప్పేస్తే అతన్ని తీసుకొని మళ్ళా కుటుంబ సభ్యులు పోయి ఎవరో ఒకళ్ళు వెళ్ళి సో ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు తీసుకొని తాగి మళ్ళీ పడుకున్నాడు.
వాళ్ళ ఇంట్లో సభ్యులు డిస్కస్ చేయడం జరిగింది. భారం భారం భారం, ఏ రకంగా కూడా వీళ్ళలో ఉపయోగం లేదు. ఒక కఠిన నిర్ణయం తీసుకొని ఆ మోహన్ అనేవాడి సహాయం తీసుకొని అతను పడుకొని నిద్రపోతుంటే గొంతు కోసేయటం జరిగింది. తర్వాత గొంతు కోసేసి చంపేసిన తర్వాత అందరూ కలిసి శవాన్ని ఎలా డిస్పోజ్ చేయాలో అర్థం కాక రకరకాలుగా కొంతమంది చెక్కబండ ఒకటి, అరటికాయల బండి కావాలి మాకు, కొంచెం అరవిస్తారని ఒక వ్యక్తిని, సో ఇంకొక వ్యక్తిని సో ఇంకొక రకంగా వీలు వీలు వెహికల్ ఏదైనా వస్తే మాకు కొంచెం పని ఉంది సాయంత్రం సో అనే రకరకాలుగా ఆ శవాన్ని వాళ్ళు డిస్పోజ్ చేయడానికి ప్రయత్నాలు చేయడం జరిగింది. కానీ సాయంత్రానికి వచ్చినప్పటికి ఇంకా వాసన వస్తుంది, ఈ శవం ఇంట్లో ఉంటే పక్కా వాళ్ళు గుర్తుపడతారు, సో అప్పుడు మనం అందరం దొరికిపోతాం, దీన్ని ఏదో ఒక విధంగా డిస్పోజ్ చేయాలా, మనం డిస్పోజ్ చేయడానికి పబ్లిక్గా మనం ఏం చేయలేము, మనకి ఏం కూడా సహకార సహకారం రాలేదు, మనం ఏ వెహికల్ తీసుకురాలేకపోయామని సో అత్యంత కిరాతకంగా సో ఆ శరీరాన్ని వాళ్ళ మదరు వాళ్ళ కొడుకులు కలిసి సో కాళ్ళ వరకు ఒక భాగంగా, గొంతు చేతిలో ఒక భాగంగా, మొండి ఒక భాగంగా కట్టి సో మూడు మూటల కింద కట్టి సో సాయంత్రం ఎవరు కూడా కొంచెం కనపడిన టైంలో నీ భుజం మీద పెట్టుకుని ఈ శవాన్ని కేసుకు దొరకకుండా కేసు నుంచి తప్పించుకోవడానికి సో ఆ కాలువలో పక్కన కాలువలో వేయడం జరిగింది. సో ఆ రోజు నుంచి కూడా వీళ్ళు పరారులోనే ఉన్నారు. సో ఇన్వెస్టిగేషన్లో కూడా కొంత మాకు అనుమానం వచ్చింది. సో తర్వాత ఈరోజు పది గంటలకి వాళ్ళని మన సిఐ గారి టీము అరెస్ట్ చేసి సో ఇప్పుడు లాకప్ చేయడం జరిగింది. సో వీళ్ళందరినీ కూడా అంటే ఎవరు వాళ్ళ అమ్మని, అంటే చనిపోయిందేమో మూడో కొడుకు, సో తల్లి, మొదట అబ్బాయి అతను సుబ్రహ్మణ్యం, మరియు కాశీరావు, మళ్ళీ దీనికి సహకరించినటువంటి బయట వ్యక్తి అయిన మోహన్, వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది. Thank you.